జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మనం ఇప్పుడు చూస్తున్నాం శ్రీశైలంలోని శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రం. పదండి వెళ్దాం. వాహ్, అద్భుతంగా ఉంది కదా. పైన కాషాయ ధ్వజం, అలాగే శివాజీ మహారాజ్ గారి కోటల. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హిందువుల ఆత్మగౌరవం రెపరెపలాడే కాషాయమే. మన గౌరవం, మన పౌరుషం కాషాయం మాత్రమే. హిందూ బంధువులకు స్వాగతం, సుస్వాగతం. పదండి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని చూద్దాం. వాహ్, అద్భుతంగా ఉంది కదా శివాజీ మహారాజ్ గారి విగ్రహం. అప్పట్లో ఒక కవి భూషణుడు ఇలా అన్నాడు, ఏమనంటే, శివాజీ మహారాజు గారిని జన్మించి ఉండకపోతే కాశీ కళ తప్పేది, మధుర మజీద్ అయ్యేది, హిందువులందరికీ సున్నతి జరిగి ఉండేది. ఆయన రాజ్యంలో శివాజీలాగే ఎందరో వీరులు ఉండేవారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర కొంత భాగం ఇక్కడ 3D వాల్పేపర్గా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది, చూస్తే కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుంది. ఇక్కడ శివాజీ మహారాజ్ గారి చిన్నప్పటి నుంచి ఎలా పెరిగారో, ఎలా బతికారో, ఎలా వీరోచితంగా పోరాడారో ప్రతి ఒక్కటి చూపించారు ఇక్కడ. పెద్దవాళ్ళు అనేవాళ్ళు అప్పట్లో, బ్రతికితే శివాజీ మహారాజులా బతకాలి, మరణిస్తే శంభాజీ మహారాజులా చనిపోవాలి అని. శివాజీ మహారాజు గారి కొడుకే శంభాజీ మహారాజు గారు. మన అఖండ భారతం చిత్రపటం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. దక్షిణ భారతదేశంలో శివాజీ మహారాజు గారు పరిపాలించిన సమయంలో తురుష్క రాజులు అటువైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడేవారంట. అంత పవర్ఫుల్గా పరిపాలించారు మన ఛత్రపతి శివాజీ మహారాజు గారు. అద్భుతం కదా, చాలా అద్భుతం. ఆయన తర్వాత ఆయనలాగా మన పిల్లల్ని ఖచ్చితంగా పెంచాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని మరాఠీలు ఇప్పటికీ స్వయాన శివుడే అనుకుంటారు. ఆయన శివస్వరూపంగానే కొలుస్తారు.
శివాజీ మహారాజు గారు శ్రీశైలం వచ్చినప్పుడు శ్రీశైలం మల్లికార్జున స్వామిని, భ్రమరాంబ మాతని కొలిచి ఇక్కడే ధ్యానం చేసి ఉన్నట్టు ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న కోట వచ్చేసి శివాజీ మహారాజు గారి ధ్యాన మందిరం. జగన్మాత భ్రమరాంబాదేవి నమస్తుతి. ఓం శ్రీ మాత్రే నమః. ఇక్కడ మీకు కనిపిస్తుంది శివాజీ మహారాజు గారి తలపాగా, అలాగే ఆయన ఖడ్గం. పార్వతీదేవి శివాజీ మహారాజ్ గారికి చంద్రహాస్ బహుమతిగా ఇచ్చింది. శివాజీ మహారాజ్ గారి కోటలలో ముఖ్యమైన 4 కోటలు ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి. మొదటిది శివనేరి కోట, రెండవది రాజ్గఢ్, మూడవది ప్రతాప్గఢ్, నాలుగవది రాయ్గఢ్. ప్రతి ఒక్కరూ వీలున్నప్పుడు మహారాష్ట్ర వెళ్ళి ఈ కోటలు తప్పకుండా చూడండి. మాతృమూర్తి పులిహోర ప్రసాదం అందజేశారు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. ధన్యవాదాలమ్మా. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడే ఉన్న విజ్ఞాన భాండాగారం. ఇక్కడ ఎన్నో గ్రంథాలు, అలాగే శివాజీ మహారాజ్ గారి చరిత్ర పుస్తకాలు ఉన్నాయి. రామాయణ, మహాభారత, భాగవత గ్రంథాలు. ప్రతి ఒక్క హిందువు మన చరిత్ర తప్పకుండా తెలుసుకోవాలి. హిందూ పుస్తకాలు, నవలలు, గ్రంథాలు ప్రతి ఒక్కరు చదవాలి. ధన్యవాదాలు అందరికీ. నేను మీ వీర శివాజీ. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై.